వైఎస్ఆర్ కడప జిల్లా రాజంపేట నియోజకవర్గం మండల కేంద్రమైన ఒంటిమిట్టలో వెలిసి ఉన్న శ్రీ కోదండరామస్వామి ఆలయం ఆంధ్రుల అయోధ్యగా పేరుగాంచింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత తెలంగాణ రాష్ట్రమునకు భద్రాచలం చేరగా, ఆంధ్రప్రదేశ్లో మరో భద్రాద్రి రామయ్యగా ఒంటిమిట్టలో కొలువై ఉన్న శ్రీ కోదండ రామాలయంను ఆంధ్ర భద్రాచలంగా గుర్తించి ప్రభుత్వ లాంఛనాలతో సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా తిరుమల తిరుపతి దేవస్థానం వారిచే ఎంతో ప్రతిష్టాత్మకంగా జరిపించబడుతోంది. సీతాదేవి యొక్క జన్మదిన వేడుకలను పురస్కరించుకొని ఇలలో ఎన్నడూ జరగని విధముగా కోదండ రామాలయంలో వందలాది మంది భక్తులతో, వివిధ దేశాల నుండి వచ్చిన భజన బృందాలతో, దేవాలయ అర్చకులతో, పూజా పుణ్యగాలతో సీతమ్మ వారికి జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా వైఎస్ఆర్ కడప జిల్లా కలెక్టర్ విజయ రామరాజు గారు విచ్చేశారు. డిప్యూటీ ఈవో నటేష్ బాబు మాట్లాడుతూ, మహిమాన్వితమైన ఆంధ్రుల భద్రాచలం అయోధ్యగా పేరుగాంచిన శ్రీ కోదండరామస్వామి ఆలయంలో తొలిసారిగా సీతాదేవి యొక్క జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరపడం, ఈ వేడుకలో డిప్యూటీ ఈవోగా బాధ్యతలు నిర్వహించినందుకు ఎంతో సంతోషకరంగా ఉందని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ ఈవో నటేష్ బాబు, వైఎస్ఆర్ కడప జిల్లా కలెక్టర్ విజయరామరాజు గారు, అలాగే తిరుమల తిరుపతి దేవస్థాన ఆలయ సిబ్బంది, ప్రధాన అర్చకులు వీణా రాఘవాచార్యులు, మనోజ్ మరియు కార్యనిర్వహణ అధికారులు, భక్తులు పాల్గొన్నారు.
వరాభ్యాం వరదా భవంతు.
వరదా భవంతు. ఓం రామాయ నమః. ఓం రామభద్రాయ నమః.
రామభద్రాయ నమః. ఓం రామచంద్రాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం రాజీవలోచనాయ నమః. ఓం శ్రీమతే నమః. ఓం రాజేంద్రాయ నమః. ఓం రఘుపుంగవాయ నమః. ఓం జానకీ వల్లభాయ నమః. ఓం భక్తులందరూ మనసులో నిశ్శబ్దంగా ఎవరు మాట్లాడకుండా రామనామ స్మరణ చేస్తుండండి. ఓం శ్రీ రామాయ నమః. రాముల వారికి మొట్టమొదటిగా అర్చన జరుగుతున్నది. అందరూ భక్తిగా మనసులో రామనామాన్ని స్మరిస్తుండండి. ఓం రామాయ నమః. ఓం రామాయ నమః. ఓం రామభద్రాయ నమః. ఓం రామచంద్రాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం రాజీవలోచనాయ నమః. ఓం శ్రీమతే నమః. ఓం రాజేంద్రాయ నమః. ఓం రఘుపుంగవాయ నమః. ఓం జానకీ వల్లభాయ నమః. ఓం జైత్రాయ నమః. ఓం జితామిత్రాయ నమః. ఓం జనార్దనాయ నమః ఓం విశ్వామిత్రప్రియాయ నమః ఓం ధాంతాయ నమః ఓం శరణత్వాన తత్పరాయ నమః ఓం వాలీప్రమథనాయ నమః ఓం వాగ్మినే నమః ఓం సత్యవాచే నమః ఓం సత్యవిక్రమాయ నమః ఓం ఓం సత్యవ్రతాయ నమః ఓం వ్రతధరాయ నమః ఓం సదాహర్మదాస్త్రితాయ నమః ఓం కౌసలేయాయ నమః ఓం కరధ్వంసినే నమః ఓం విరాధవద పండితాయ నమః ఓం ఓం విభీషణ పరిత్రాత్రే నమః ఓం హరకోదండకంఠనాయ నమః ఓం సప్తదాల ప్రభేత్రే నమః ఓం దశగ్రీవ శిరోహరాయ నమః ఓం జామదగ్ని మహాదర్పరణాయ నమః ఓం తాటకాంతకాయ నమః ఓం వేదాంతసారాయ నమః ఓం వేదాత్మనే నమః ఓం భవరోగస్య భేషజాయ నమః ఓం దూషణత్రశిరోహంత్రే నమః ఓం త్రిమూర్తయే నమః ఓం త్రిగుణాత్మకాయ నమః ఓం త్రివిక్రమాయ నమః ఓం.